Welcome to NSP అండి. ఈ రోజున జరిగిన సక్సెస్ మీటింగ్ని ఇక్కడ మా హైదరాబాద్ టీం చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. మేము అనుకున్న దానికంటే కూడా చాలా అద్భుతంగా సక్సెస్ చేశారు. ఈ రోజున 3:30కి స్టార్ట్ అయిందండి. ఇప్పుడు అయిపోయేసరికి కూడా సుమారు 10 అయిపోయింది. కానీ సుమారు 6 అవర్స్ పైనే అందరు కూడా వెయిట్ చేసి వాళ్ళకి ఏదైతే మన కంపెనీ చెప్పిందో 12 సంవత్సరాల తర్వాత రెడ్ శాండిల్ మీద వచ్చే ఇన్కమ్ మేము బోనస్ రూపంలో ప్రతి వ్యక్తికి కూడా బిజినెస్ చేసిన మార్కెటింగ్ చేసే ప్రతి వ్యక్తికి కూడా ఇస్తామని ఏదైతే చెప్పామో అది 100% ఈ రోజున లీగల్గా ఆ బోనస్ను ఒక 100 రూపీస్ స్టాంప్ మీద హైకోర్టు లాయర్ తోటి నోటరీ చేయించి లీగల్గా కొన్ని వేల మంది సమక్షంలో ఈ రోజున వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. అది 100% 12 సంవత్సరాల తర్వాత ప్రతి మార్కెటింగ్ చేసిన వ్యక్తి గ్యారంటీగా ఈ మనీతోటి కోటీశ్వరుడు అనేది గ్యారంటీగా అవుతాడండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజున అదే చెప్తుంటాను నేను, ఏ మార్కెటింగ్ చేయడానికి అది ఎక్కడైనా మీరు బతకడానికి అది ఎక్కడైనా చేసుకోండి, ఒక మంచి భవిష్యత్తు కావాలంటే ఎన్ఎస్పిలోకి రండి అని చెప్తున్నాను. ఆ భవిష్యత్తు ఈ రోజున ఇచ్చిన ప్రతి మార్కెటింగ్ వ్యక్తికి కూడా ఇచ్చింది ఈరోజు భవిష్యత్తు అండి. ఇది 100% ప్రపంచంలో కల్లా అతి ఖరీదైన చెట్టు erra chandanam. భూమిని అమ్ముతున్నాం, రెడ్ శాండల్ మేము పండిస్తున్నాం. రెడ్ శాండల్ ఎక్కడైతే పండుతుందో అక్కడ పండిస్తున్నాం కాబట్టి 100% కస్టమర్కి ఇది రిజల్ట్ ఇవ్వగలం. కాబట్టి 12 ఏళ్ళ తర్వాత మన సి గ్రేడ్ అని చెప్తున్నాం, గ్యారంటీగా తీసుకోగలుగుతామండి. అదేవిధంగా చాలామంది నెగిటివ్ ఉంటూ ఉంటారు. ఇది మేము ఎక్కడ తెలంగాణలో కనుక ఎక్కడ పండించట్లేదండి. రాయలసీమ ప్రాంతంలో నల్లమల ఫారెస్ట్ ఏరియాలో ఎక్కడైతే రెడ్ శాండ్ స్మగ్లింగ్ జరుగుతుందో ఆ ప్రాంతంలో కొన్ని చోట్ల మాత్రం మేము దాన్ని సరిపడా నేలలో సాయిల్ రిపోర్ట్ తీసుకుని పండిస్తున్నాం కాబట్టి 100% 12 ఏళ్ళలో మేము గ్యారంటీ రిటర్న్స్ అయితే తీసుకుంటాం. మెయింటెనెన్స్ విషయంలో కూడా మా కంపెనీ ఎక్కడ రాజీ పడదండి. మ్యూచువల్ అగ్రిమెంట్ కూడా ఇండియాలో ఏ కంపెనీ కూడా ఇవ్వంది ఎంఓయూ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఏకైక కంపెనీ. ఎందుకంటే మేము కరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి 100% మెయింటెనెన్స్ ఎక్కడ రాజీ పడలేదు కాబట్టి మేము ఎంఓయూ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేసిస్తున్నాం. కాబట్టి ఇటువంటి కంపెనీలో ఏ మార్కెటింగ్ వ్యక్తి జాయిన్ అయినా తనకు 100% సెక్యూరిటీ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఒక కస్టమర్ డబ్బులు మాత్రమే పెడతాడండి, మార్కెటింగ్ చేసే వ్యక్తి ఒక చోట జాయిన్ అవుతున్నాడండి, జీవితాన్ని పెడుతున్నాడండి. ఆ జీవితాన్ని బలంగా పెట్టి మనం దగ్గర కష్టపడుతున్నప్పుడు తనకు మనం ఎక్కడ కూడా మాట రాకుండా చేయడం మా బాధ్యత అండి. కాబట్టి అది లేకుండా మేము చేస్తున్నాం. ఇక్కడ ఏ మార్కెటింగ్ చేయడానికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా 100% కోటీశ్వరుడు అయితే గ్యారంటీగా అవుతాడండి. మీరు మార్కెటింగ్ చేసే వ్యక్తులు చాలామంది తక్కువ చేసి మాట్లాడుతుంటారండి. ఇది ఒక గొప్ప ప్రొఫెషన్ అండి మార్కెటింగ్ అనేది. ఇందులో రావడం ఒక అదృష్టం కూడా ఉండాలి. ఆ అదృష్టంలో మా ఎన్ఎస్పి అనేది చాలా ఇంకా నెంబర్ 1 మంచి పొజిషన్లోకి అయితే వెళ్తారండి. ఇక్కడ ఈ రోజున ఇంత సక్సెస్ మీటింగ్లో చూసే ఉంటారు చాలామందిని.
ప్రతి వ్యక్తి కూడా ఈ రోజున సుమారు 50 లక్షలు, 30 లక్షలు, కోటి రూపాయలు 1 or 2 ఇయర్స్లోనే అంత అధికంగా తీసుకొని పనిచేశారండి. 10 ఏళ్ళు వీళ్ళు కష్టపడితే 100% ప్రతి సంవత్సరం కూడా కోటి రూపాయల పైన ఇంటికి వస్తుంది. ఈ ప్రపంచంలో మార్కెట్ రంగంలో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు జాబ్ చేసినా సరే మీరు పనిచేసినంతకాలం మాత్రమే మనీ వస్తుంది. ఎన్ఎస్పీలో అయితే కనుక మీరు పని చేసినప్పుడు డబ్బు వస్తుంది, తర్వాత కూడా మళ్ళీ లైఫ్ అంతా కూడా మీకు మనీ వస్తుంది. అటువంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఉన్న కంపెనీ NSP అండి. ఈ కంపెనీలో మీరు జాయిన్ అయితే 100% కోటీశ్వర్లు గ్యారంటీగా మీ ఫ్యామిలీకి ఒక వెన్నుముగ్గా మీరు నిలుస్తారు. కాబట్టి ఒక భరోసానిస్తున్న, ధైర్యాన్ని ఇస్తున్న కంపెనీ, ఒక నమ్మకమైన కంపెనీ మన నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. నవ్యసాయి ప్రాజెక్టులో జాయిన్ అవ్వండి, మీరు కోటీశ్వర్లుగా అవుతారు. ఇది 100% అండి. మనకి బ్లెస్సింగ్స్ అనేది దేవుని బ్లెస్సింగ్స్ గ్యారంటీగా ఉన్నాయి. కాబట్టి మేము ఏదైతే గోల్తో వెళ్తున్నామో ఈ కంపెనీ అది 100% సాధిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క మార్కెటింగ్ వ్యక్తిని కూడా ఇక్కడ కోటీశ్వరులు చేసే దాని మీద మేము చేస్తున్నాం. కాబట్టి గ్యారంటీగా ప్రతి వ్యక్తి కూడా కోటీశ్వరుడు అవుతాడండి. ఈ రోజున ఒక ట్రస్ట్ అండ్ క్వాలిటీ మనం పెట్టుకొని వెళ్తున్నామండి. నమ్మకం, నాణ్యత ఈ ప్రపంచంలో అతి ఖరీదైన దాన్ని నేను నమ్మానండి. కాబట్టి ఎక్కడ ప్రతి కస్టమర్కి కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా తను మనీ కడితే వెంటనే రిజిస్ట్రేషన్ చేసే విధానం కానివచ్చండి. ఏదో రేపు పెడతాము, మొక్కలు ఎల్లుండి పెడతాము, లేకపోతే ఎలా ఎలా చెప్పమండి. మనం డెవలప్మెంట్ చేసిన తర్వాత ప్రతి కస్టమర్కి కూడా ఇక్కడ యూనిట్ అమ్మడం జరుగుతుంది ల్యాండ్ అనేది. కాబట్టి మా పాత సైట్లు కూడా మీరు విజిట్ చేయండి. మా క్వాలిటీ ఏ విధంగా చేస్తున్నామో అక్కడ అర్థమవుతుంది, అక్కడ ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ విధంగా వెళ్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ అంత పర్ఫెక్ట్గా ఎందుకు చేస్తున్నామంటే ఈ కంపెనీలో ఇక్కడ ఒక మేము గోల్ పెట్టుకొని వెళ్తున్నామండి. ఆ గోల్ దేనికంటే మంచి మనీ రావాలన్నా, నాకు మంచి భవిష్యత్తు కావాలంటే ఈ రోజునైతే ప్రస్తుతం బతకడం కోసం అయితే ఏ ప్లాట్లు చేసుకున్నా లేకపోతే లోకల్ వెంచర్ చేసుకున్నా కూడా డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ ఇప్పుడు మనీ వస్తుంది, భవిష్యత్తులో కంపెనీ డబ్బు వస్తుంది. కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే 50% కంపెనీకి, 50% కస్టమర్ షేర్ ఉంటుందండి. ఇక్కడ 50% మాకు వస్తుంది కాబట్టి 100% మేము దీనికోసం మంచి మనీ తీసుకోవడం కోసం మేము మెయింటెనెన్స్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా వెళ్తున్నామండి. కాబట్టి ఇక్కడ కస్టమర్కి 100% భవిష్యత్తులో మంచి రిటర్న్ అయితే వస్తుందండి. ఈ రోజున ఇక్కడ కస్టమర్ పెట్టే 750 రూపాయలు గజమండి. భవిష్యత్తులో బ్యాంక్ ఇంట్రెస్ట్కి అయితే తగ్గదండి, మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ప్రపంచంలో అతి ఖరీదైన చెట్టు erra chandanam చెట్టు. దీని విషయంలో చూస్తే మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ఈ రోజున erra chandanam ఎంత ఖరీదైనదో. అది మన లీగల్గా ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు అండి, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, లీగల్గా మనకు ఇచ్చింది కాబట్టి మనం పెంచుతున్నాం. ఎక్కడ కూడా ఇబ్బంది అనేది రాదండి. అందులో ఇది erra chandanam అంటే మొండి జాతి మొక్క, ఇది ఫారెస్ట్ మొక్క అండి. దీనికి మేము మెయింటెనెన్స్ అంటే వాటర్ ఇవ్వడం, బ్రాంచెస్ ట్రిమ్ చేయడం, అదేవిధంగా మనం సెక్యూరిటీ ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం 100% చేస్తామండి. అదేవిధంగా మన సెక్యూరిటీ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా చేస్తున్నాము. భవిష్యత్తులో దీన్ని అమ్మే విధంగా కూడా ఎవరికి అమ్మాల్సిన అవసరం లేదు. దీన్ని మనమే ప్రొడక్ట్ తయారు చేసి హైదరాబాద్లో దండుమల్కాపురంలో మేము ఇండస్ట్రీ పెడుతున్నామండి. అక్కడ కూడా మేము ప్రొడక్ట్ తయారు చేసి ఈ ప్రొడక్ట్ రా మెటీరియల్ అనేది రేపు భవిష్యత్తులో ఎవరికి అమ్మకుండా కూడా దీన్ని మేము ఇండస్ట్రీ రూపంలో తయారు చేసి ఆ ప్రొడక్ట్ రిలీజ్ చేస్తాం. కాబట్టి దీనికి రేపు కస్టమర్కి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజున రైతు కష్టపడి పండించడం ఒక ఎత్తండి, దీన్ని మళ్ళీ మంచి రేటుకి అమ్మడం అది చాలా గొప్ప విషయం. అంటే ఇక్కడ మేము పండిస్తున్నాం, అధిక ధరకి కంపెనీ మేమే కొంటాం కాబట్టి రేపు కస్టమర్ల దగ్గర కస్టమర్కి మనం అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఒక చిన్న పెట్టుబడి అండి, ప్రతి సామాన్యుడి సైతం కోటీశ్వరుడు అవ్వాలి అంటుంటారు చూశారు కదా, అది ఇక్కడ మాత్రం సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒక యూనిట్ కనుక మీరు కష్టపడి ఒక 8 లక్షల రూపాయలు పెట్టి ఒక యూనిట్ కొనగలిగితే అందులో ఒక ఎర్రచందనం మొక్కలతోటి మీకు భూమి మీ సొంతమవుతుంది. అది భవిష్యత్తులో 100% మనం 12 ఏళ్ళ తర్వాత దాని మంచి రిజల్ట్ వస్తుందండి. గ్యారంటీ మినిమం 80 లక్షల నుంచి కోటి రూపాయలు తక్కువ మేము చెప్తున్నాం, ఎక్కువ కూడా రావచ్చు. అంటే మనం నెలకి 1,00,000 రూపాయలు జీతం తీసుకొని కూడా 12-15 ఏళ్లలో ఒక కోటి రూపాయలు అయితే వెనకేస్తామో లేదో, కానీ ఇక్కడైతే ఒక యూనిట్ కొంటే మాత్రం 100% కోటీశ్వరులు అవుతారండి. అటువంటి అవకాశం ఉన్న ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ మాత్రం ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆలోచించాల్సిన అవసరం లేదండి, భయపడాల్సిన అవసరం లేదు. మా లీగాలిటీ, మా కంపెనీ పేరు మీద ఉన్న డాక్యుమెంట్ చెక్ చేసుకోండి, మా డెవలప్మెంట్ చూడండి, మా మెయింటెనెన్స్ చూడండి, అన్నీ నచ్చిన తర్వాతనే మా దగ్గర ఒక యూనిట్ బుక్ చేసుకోండి. మంచి అవకాశం అనేది ఎప్పుడు రాదండి. ఎప్పుడు కూడా మనం డబ్బులు సంపాదించడం ఒక పార్ట్ అయితే అండి, మనం సంపాదించిన డబ్బుని మంచి ప్లేస్ చూసి ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసుకోగలిగితే మనం 100% కోటీశ్వర్లు అవుతామండి. ఎందుకంటే ఈ రోజున కోటీశ్వర్లు అయిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కష్టపడి డబ్బులు సంపాదించినవి కాదండి. వాళ్ళు కష్టపడి సంపాదించమని ఎలా ఇన్వెస్ట్మెంట్ చేశారని దాన్ని బట్టి వాళ్ళు డెవలప్ అయ్యారు తప్ప, మనం కూడా ఒక పేదరికం కావచ్చు అండి, మధ్యతరగతి వ్యక్తి కూడా కోటీశ్వరడానికి ఇక్కడైతే మంచి ప్లాట్ఫామ్ అండి. నేను చెప్పేది అదే అండి, అంతా కూడా పర్ఫెక్ట్గా నమ్మకంగా ఉంటేనే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ రోజున మీకు ఇది నేను మాటల ద్వారా చెప్పడం కాదు, దీన్ని నేను లీగల్గా కూడా ఎంఓయు మీకు మాకు ఒక అండర్స్టాండ్ అగ్రిమెంట్ కూడా భారతదేశంలో ఏ కంపెనీ ఏ ఫామ్ ల్యాండ్ వాళ్ళు ఇవ్వని విధంగా కూడా ఈ రోజున ఎంఓయు అగ్రిమెంట్ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇస్తున్నామండి. అలాంటప్పుడు మనం ఎందుకు భయపడాలి సార్? కాబట్టి ఇక్కడ 100% భూమి మీద పెరుగుతుంది, మనకు చెట్ల మీద కూడా మంచి ఆదాయం అయితే వస్తుంది. అది కూడా మేము ఎక్కడైతే ఎర్రచందనం పండుతుందో ఆ ప్రాంతంలో మేము పండిస్తున్నాం కాబట్టి 100% మన రిజల్ట్ తీసుకోగలుగుతామండి. ఇంకా దేనికి సార్ మనం ఆలస్యం చేయాల్సిన పని ఏముంది చెప్పండి. ఒక్కసారి విజిట్ చేయండి, నచ్చితే కనుక మీరు బుక్ చేసుకోండి, భవిష్యత్తులో మీ పిల్లల్ని కోటీశ్వరులు చేయండి. అంతకుమించేది నేను చెప్పేది ఏం లేదు సార్. Thank you.